ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మరికొద్ది రోజుల్లో ఆశ్వయుజ మాసం ముగిసి కార్తీక మాసం ప్రారంభం కాబోతుంది. అన్ని మాసాల కంటే అత్యంత పవిత్రమైన మాసం, పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు సింపుల్గా ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం ప్రారంభమయ్యే ముందు మన ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలి, కార్తీక మాసం నెల రోజుల పాటు పూజలు చేయలేని వారు ఎప్పుడెప్పుడు పూజలు చేసుకోవాలి, అలాగే ఈ కార్తీక మాసంలో మాంసాహారం తినవచ్చా, భార్యాభర్తలు కలవవచ్చా, కార్తీక మాసంలో పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కార్తీక మాసంలో చేసే స్నానాల వల్ల, పూజల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ కార్తీక మాసంలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఏ మాసంలో దీపారాధన చేయకపోయినా సరే ఈ కార్తీక మాసంలో దీపారాధన చేస్తే సంవత్సరం అంతా దీపారాధన చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం వచ్చేలోపు ముందుగానే మన ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అక్టోబర్ 22వ తేదీ బుధవారం నుండి కార్తీక మాసం ప్రారంభమై నవంబర్ 20వ తేదీ గురువారంతో కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం మొదటి రోజున అనగా అక్టోబర్ 22వ తేదీన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి. కార్తీక మాసం మొదటి రోజున శివాలయానికి వెళ్తే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మీ ఇంటిపై ఖచ్చితంగా ఉంటుంది. అలాగే కార్తీక మాసం రెండవ రోజున అనగా అక్టోబర్ 23వ తేదీ గురువారం రోజున అన్నదమ్ముల ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో భోజనం చేసి మీ అన్నదమ్ములకు కానుకలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. కార్తీక మాసం రెండవ రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వంశంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఆ పరమేశ్వరుడు మీ కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటాడు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మహాలక్ష్మి స్వరూపమైన తులసి మొక్కను ఖచ్చితంగా పూజించాలి. తులసి చెట్టును లక్ష్మీదేవిగా భావించి పూజలు నిర్వహించాలి. తులసి మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి కార్తీక మాసంలో తులసి చెట్టుకు పూజ చేస్తే సకల దేవతలకు పూజ చేసినట్లే అని పండితులు అంటున్నారు. ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి రోజు తులసి పూజ చేస్తే ఐశ్వర్యవంతులు అవుతారని, అలాగే లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరలో ధనవంతులు అవుతారని పండితులు అంటున్నారు. ఈ కార్తీక మాసంలో జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఆ పరమేశ్వరుడు తొందరగా కరుణిస్తాడు అని విశ్వాసం. శివుడిని పూజించిన ఈ పూలను వివాహమైన మహిళలు తలలో పెట్టుకుంటే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా శివుడి పూజలో ఎరుపు రంగు పువ్వులను అస్సలు ఉపయోగించకూడదు. ఈ మాసంలో ప్రతి ఒక్కరూ స్నానం చేసిన తరువాత పూజ గది ముందు కూర్చొని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఈ 5 అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది.
కార్తీక మాసంలో ఈ ఒక్క మంత్రం చదివితే శివానుగ్రహంతో మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం పెరిగి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఈ కార్తీక మాసంలో శివాలయానికి వెళ్లి శివుడికి బిల్వ పత్రాలను సమర్పిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ కార్తీక మాసం పూర్తయ్యేలోపు ఖచ్చితంగా ముల్లంగి దుంపను తినాలి. కార్తీక మాసంలో ముల్లంగి దుంపను తింటే చాలా మంచిది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఒక్క రోజైనా సరే పుణ్యనదుల్లో స్నానం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి శివుని ఆశీర్వాదంతో కుబేర యోగం సిద్ధిస్తుంది. అంతేకాకుండా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. కాబట్టి కార్తీక మాసంలో తప్పకుండా నదీ స్నానాలు చేయండి. కార్తీక మాసంలో కనకధార స్తోత్రాన్ని చదివితే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. కార్తీక మాసంలో శివుడికి పూజ చేసే భక్తులు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలకు కూడా దూరంగా ఉండాలి. ఈ కార్తీక మాసం పూజలు జరుపుకునేందుకు విశిష్టమైనది. ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం చదివిన వారికి అలాగే విన్న వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందని, వివాహిత మహిళలకు వైధవ్యం రాదని నమ్మకం. కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం రోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి బ్రహ్మముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకోవాలి. అయితే ఈ కార్తీక మాసంలో ముందుగా కార్తీక స్నానాలు చేయాలి. కార్తీక స్నానం అనేది తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలోనే చెయ్యాలి. కార్తీక మాసంలో ఉదయం 4 గంటల నుండి 5 గంటల లోపు కార్తీక స్నానాలు చెయ్యాలి. మీకు వీలుంటే ఏదైనా నదుల దగ్గరకు వెళ్ళి కార్తీక స్నానాలు చేయండి. నదులు అందుబాటులో లేకపోతే మీరు ఇంట్లోనే స్నానం చేసుకోవచ్చు. ఇంట్లో స్నానాలు చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు కానీ గంగాజలం కానీ వేసుకుని స్నానం చేస్తే నదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం చేకూరుతుంది. అయితే ఈ కార్తీక మాసంలో పూజలు చేసే వాళ్ళు చన్నీటి స్నానమే చేయాలి. ఆరోగ్యం బాగలేని వాళ్ళు మాత్రం గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు. కార్తీక మాసంలో పూజ చేసే ఆడవాళ్ళు ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన పని లేదు. మగవారు మాత్రం ఖచ్చితంగా ప్రతిరోజు తలస్నానం చేయాలి. ఆడవాళ్ళు మాత్రం ప్రతి 2 రోజులకు ఒకసారి లేదా 3 రోజులకు ఒకసారి తలస్నానం చేసి ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. స్త్రీలు తలస్నానం చేయకపోయినా నుదిటిన కుంకుమ బొట్టు పెట్టుకుంటే తలస్నానం చేసినట్లే అని పండితులు అంటున్నారు. కార్తీక మాసంలో అన్నదానం చేయడం వల్ల మీకు చాలా శుభ ఫలితాలు వస్తాయి. ఇలా చేయడం వల్ల మీకు పేదరికం సమస్యలే రావు. ఈ కార్తీక మాసంలో భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి.
కార్తీక మాసంలో అత్యంత పుణ్య రోజులైన ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ, సోమవారం రోజుల్లో నియమ నిష్టలతో శివుడికి పూజ చేస్తే అనంతకోటి పుణ్య ఫలితాలు దక్కుతాయి. ఒక్క సోమవారమైనా సరే నియమ నిష్టలతో ఉపవాసం ఉండి శివాలయంలో దీపం వెలిగిస్తే శివుని అనుగ్రహం మీ ఇంటిపై సంపూర్ణంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.